చాలా మంది బీసీలు అవమానపరుస్తున్నారు. చాలా మంది బీసీ లోపల ఐక్యత లేదు. బీసీ సమాజం ఒక్కటి కాదు, కులాల వారిగా మొత్తం చీలిపోయినారు. కాబట్టి బీసీలకు ఏం చేసినా వేస్ట్ అని చెప్పి ఇన్ని రోజులు అనేక రాజకీయ పార్టీలు భావిస్తున్న తరుణంలో, ఆలోచిస్తున్న తరుణంలో ఒక మహానుభావుడి దేశంలో ఉడికొచ్చిందన్న నరేంద్ర మోడీ గారు. గౌరవనీయులు పెద్దలు, మన ప్రియతమ నేత, ప్రపంచ దేశాలే బాస్గా భావించే మనందరి ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారికి ఒక బీసీ ముఖ్యమంత్రిని తెలంగాణ రాష్ట్రానికి ప్రకటించినటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారికి అందరూ కరతాళ ధ్వనులతో గట్టిగా స్వాగతం పలుకుతున్నా. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై తెలంగాణ.
ఇప్పుడు మన యొక్క ప్రియతమ నాయకుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా మనవి చేస్తా ఉన్నా.
జై తెలంగాణ, జై భారత్. వేదికను అలంకరించిన గౌరవనీయ